ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలకు భారీగా నామినేషన్లు వచ్చాయి. అభ్యర్థులు భారీ ర్యాలీలతో తరలివచ్చి నామినేషన్లు దాఖలు చేశారు. ఈ క్రమంలో నామినేషన్ సెంటర్ల వద్ద సందడి నెలకొంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ కుమార్ అందిస్తారు.
ఎన్నికల నామినేషన్ల పర్వం తుది అంకానికి చేరుకుంది. మరి ఈ క్రమంలోనే ఇటు నేడు చివరి రోజు కావడంతో నామినేషన్ల పరంపర కొనసాగుతుంది. మరి ఈ క్రమంలో ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 10 మున్సిపాలిటీలతో పాటు నూతనంగా ఏర్పడినటువంటి మంచిర్యాల కార్పొరేషన్కు సంబంధించి నామినేషన్ల పరంపర కొనసాగుతుంది. పోటాపోటీగా ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు ఇటు పోటాపోటీగా ఇటు నామినేషన్లు దాఖలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటు స్వతంత్ర అభ్యర్థులతో పాటు ఇటు కొత్తగా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు కూడా జనసేన పార్టీతో పాటు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సంబంధించినటువంటి పార్టీలు కూడా ఇటు బరిలో నిలిచేందుకు కూడా నామినేషన్లు దాఖలు చేస్తున్న పరిస్థితి. మరి ఈ క్రమంలోనే ఇటు ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లా కార్పొరేషన్ ఏర్పడేటువంటి కార్పొరేషన్లో ఉన్నటువంటి నామినేషన్ సెంటర్ వద్ద ఉన్నాము. దీనికి సంబంధించి నామినేషన్లు చివరి రోజు కావడంతో భారీగా తరలి వస్తున్నటువంటి అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసుకోవడానికి భారీగా తరలి వచ్చారు. నామినేషన్ వద్ద సందడి నెలకొందని చెప్పవచ్చు. మరి ఈ క్రమంలో ప్రస్తుతం మనతో పాటు ఇటు నామినేషన్ దాఖలు చేసినటువంటి అభ్యర్థి ఉన్నారు. మరి మొదటిసారి మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేయబోతున్నారు, ప్రస్తుతం కార్పొరేషన్ పరిధిలో తమ వారి డివిజన్ పరిధిలో ఉన్నటువంటి సమస్యలకు సంబంధించినటువంటి వివరాలు అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇప్పుడు మొదటిసారి కార్పొరేషన్గా ఏర్పడ్డది, ఇంతకుముందు మున్సిపాలిటీ ఉండే, అయితే కార్పొరేషన్ ఏర్పడ్డ తర్వాత తొలిసారి జరుగుతున్నటువంటి ఎన్నికల పట్ల మీరు ఎట్లా స్పందిస్తున్నారు?
ఏదైతే మన మంచిర్యాల మున్సిపాలిటీ కాస్త నస్పూర్ మున్సిపాలిటీ, మంచిర్యాల మున్సిపాలిటీ కొత్తగా కార్పొరేషన్ ఏర్పడడం జరిగింది. ఇది మన ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి కృషితోని అభివృద్ధి అయితే ఏదైతే కావాలో ఎక్కువ నిధులు ఫండ్స్ మనకు సెంట్రల్ నుండి కూడా కావాలి. ఇక్కడ స్థానికంగా రాష్ట్రం నుండి వచ్చే నిధులతోని మున్సిపాలిటీలను మనం అంటే ఉంటే బాగు, అంటే ఎక్కువ ఫండ్ రాదు కాబట్టి ఇంకా అభివృద్ధి శరవేగంగా జరగాలన్న ఉద్దేశంతో పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడ కార్పొరేషన్ ప్రతిపాదిక పెట్టి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషన్లో భాగంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అనే కానివ్వండి, ఎక్కడైనా సెంట్రల్ లైటింగ్ అనే కానివ్వండి, ఇప్పటికే పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో ఈ మంచిర్యాల కార్పొరేషన్ పరిధి అంటే ఉరుకులు పరుగులుగా అభివృద్ధి పదంలో నడుస్తుంది. ఇంకా కార్పొరేషన్ ఎన్నికైనాక ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో కాంగ్రెస్ జెండా మేయర్, అలాగే డిప్యూటీ మేయర్, కార్పొరేటర్లందరి సహకారంతో 60 మంది కార్పొరేటర్లను కూడా గెలిపించుకొని పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగరవేసి ఇంకా అభివృద్ధి మున్ముందుకు తీసుకుపోయేందుకు, అలాగే ఏ అవసరం ఉన్న ప్రజలకు అక్కడ తీర్చే విధంగా ముందుకు పోతారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
మేడం, ఇప్పుడు ప్రధానంగా మీ డివిజన్ పరిధిలో ఇంతకుముందు మున్సిపాలిటీ ఉన్నప్పుడు డివిజన్ పరిధి తక్కువగా ఉండేది, ఇప్పుడు డివిజన్ పరిధి పెద్దగా అయిపోయింది. సో దీంట్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి, ఏ సమస్యలను గుర్తించారు, వాటి ఇప్పుడు మీరు ఎన్నికల్లో ఇప్పుడు ప్రచారంలో ఏ విధమైనటువంటి హామీలు ఇవ్వబోతున్నారు?
ఏదైతే ఇప్పుడు ఉన్న నా అంటే మంచిర్యాల కార్పొరేషన్లోని 46వ డివిజన్లో నేను పోటీ చేస్తున్న డివిజన్లో ప్రస్తుతానికి అంటే మెయిన్ రోడ్ సైడ్ కొంచెం డ్రైనేజీ అనేది కొంచెం అంటే ఇబ్బందికరంగా ఉంది. అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని పెద్దలు ప్రేమసాగర్ రావు గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వెంటనే ఈ కార్పొరేషన్ ఎలక్షన్లు అయిపోగానే దాన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేసి డైరెక్ట్ రాళ్ళవాగు దానిలో అంటే సెట్ చేసి ఎట్లా మన మొత్తానికైతే సమస్య పరిష్కారానికి కృషి చేస్తారు. అలాగే అక్కడ ఉన్న ఇండ్ల పట్టాలు కూడా 46 డివిజన్ల వాళ్ళ సమస్య దాదాపుగా 30-40 ఏళ్ళ సమస్య. దానిని వాళ్ళు ఇది వరకు ఏ నాయకుడు నెరవేర్చలేని ఆ పనిని మాత్రం పెద్దలు ప్రేమసాగర్ రావు గారు తప్పకుండా ఆ కార్పొరేషన్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నన్ను గెలిపించుకొని వాళ్ళ సమస్యను కూడా తీరుస్తారు. అలాగే ఓపెన్ జిమ్ అని ఒకటి, అదొక సమస్య కూడా. అలాగే అక్కడ ఉన్న గుడి బడి ఇలాంటి అంటే అభివృద్ధికి గవర్నమెంట్ స్కూల్ అయినా కానివ్వండి, అందరికి ఉపయోగపడే గుడి అయినా కానివ్వండి, ప్రతిదాన్ని డెవలప్మెంట్ రూపంలోనే ప్రజలకు డ్రైనేజీలైనా రోడ్లైనా ఏదైనా అందుబాటులో ఉంటూ ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మొత్తంగా చూసుకుంటే ఏదైతే తమ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి ఇటు ఎమ్మెల్యే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల సహకారంతో, దాంతోపాటు ఏదైతే